హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? Welcome to Tulas Kitchen. ఈరోజు మన వీడియోలో సంక్రాంతి స్పెషల్గా మిఠాయి బూందీని పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూద్దామండి. మిఠాయి బూందీని అచ్చుగా కానీ లేదంటే ఇలా విడి బూందీగా కూడా చేసుకోవచ్చు. బూందీని అచ్చులా చేసుకుంటే పిల్లలు కొరుకు తినడానికి కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అలా కాకుండా ఇలా విడివిడిగా చేసుకోండి, పిల్లలు ఎంత కావాలంటే అంత ఈజీగా తినగలుగుతారు. ఈ బూందీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. కొన్ని చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే చాలండి, రెసిపీ ఫెయిల్ అవ్వకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిపైన ఇలా జల్లెడ పెట్టుకొని ఒక కప్పు శనగపిండి వేసుకోండి. ఒక కప్పు శనగపిండికి రెండు టేబుల్ స్పూన్ల బియ్యపిండి వేసుకోండి. చిటికెడు ఉప్పు వేసుకొని జల్లించుకోండి. బియ్యపిండి వేసుకుంటే బూందీ ఎక్స్ట్రా క్రంచీగా కరకరలాడుతూ వస్తుందండి. ఇలా మొత్తం జల్లించేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా కలుపుకోవాలి. నేను ఒక కప్పు వాటర్ తీసుకుంటే ఒక టేబుల్ స్పూన్ వాటర్ మాత్రమే మిగిలాయి నాకు. సో ఇలా వీడియోలో చూపించిన విధంగా జారుడుగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. బూందీ వేసుకోవడానికి ఇటువంటి గరిటె యూస్ చేసుకుంటే ఈజీగా అయిపోతుందండి. లేదంటే హోల్స్ ఉన్న ఇటువంటి చిన్న గరిటె కూడా యూస్ చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం ఎక్కువ టైం పడుతుందండి. కడాయిలో ఆయిల్ వేసుకొని బాగా వేడెక్కాక వేడెక్కిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నూనె బాగా వేడెక్కాక మాత్రమే మనం బూందీ వేసుకోవాలి. ఆయిల్పై బూందీ గరిటెను పెట్టుకొని గుంట గరిటె నిండా పిండిని వేసుకోండి. పిండి వేసాక గుంట గరిటెతో పిండిని స్ప్రెడ్ చేయడం కానీ లేదంటే బూందీ గరిటెను అటు ఇటు కదపడం కానీ చేయకూడదు. బూందీ దాని అంతట అదే ఆయిల్లో పడుతుంది. మీరు అటు ఇటు కదిపితే బూందీ గుండ్రటి షేప్ రాకుండా చిన్న చిన్న తోకలుగా వస్తుంది. బూందీ బాగా క్రిస్పీగా ఫ్రై అయ్యి ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోవడమే. బూందీ వేసుకునేటప్పుడు ఫ్రై చేసేటప్పుడు కూడా మంట మీడియం టు హై ఫ్లేమ్ మీద మాత్రమే ఉండాలి. అలా అయితేనే బూందీ గుండ్రంగా కరకరలాడుతూ మంచి షేప్తో వస్తుందండి. సో చూసారు కదండి, ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే గుండ్రంగా కరకరలాడే బూందీని ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి బూందీ వేసేసుకున్నాక బూందీ గరిటెను ఏదైనా ఒక క్లాత్తో ఒకసారి ఇలా క్లీన్ చేసుకోండి. లేదంటే హోల్స్ పిండితో మూసుకుపోయి బూందీ సరిగ్గా పడదండి. మరలా బూందీ వేసే ముందు ఇలా ఆయిల్ చిన్న చిన్నవి ఏమన్నా ఉంటే కనుక తీసేసుకోండి. తర్వాత మరలా ఆయిల్ బాగా హీట్ అయ్యాక మరలా బూందీ వేసుకోండి. ఇలా ఇదే ప్రాసెస్లో ఆయిల్ హీట్గా ఉన్నప్పుడే బూందీని వేసుకొని తర్వాత గరిటెను ఒకసారి క్లీన్ చేసుకొని ఆయిల్లో మిగిలిపోయి చిన్న చిన్నవి ఉంటే తీసేసుకొని మొత్తం బూందీని వేసేసుకోండి. ఇలా మొత్తం బూందీ ప్రిపేర్ చేసుకున్నాక ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. చూస్తేనే తెలుస్తుంది కదండి ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఇప్పుడు బెల్లం పాకాన్ని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు ప్యాన్లో ఒక కప్పు బెల్లము, పావు కప్పు వాటర్ వేసుకొని బెల్లాన్ని కరగనివ్వండి. మనం ఒక కప్పు శనగపిండి తీసుకున్నాం కదండి, ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం బాగా కరిగాక అర టీ స్పూన్ యాలకుల పొడి, వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోండి. మంటను లోటు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని పాకాన్ని రెడీ చేసుకోండి, లేకపోతే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఈ బూందీ చేసుకోవడానికి లేత పాకం కాకుండా ముదురు పాకం అవసరం అవుతుంది. వాటర్లో వేసుకుని చెక్ చేసుకుంటే పాకం ఇలా ఉండకడితే మనకు పాకం రెడీ అయిపోయినట్టే. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్న బూందీ వేసేసుకోవాలి. బూందీ వేసాక పాకం మొత్తం బూందీకి పట్టేటట్టు కలుపుకోండి.
మీరు తీసుకునే బెల్లంలో ఏదైనా డస్ట్ ఉన్నది అనుకుంటే బెల్లాన్ని ఒకసారి వడకట్టుకుని తీసుకోండి. ఇలా గరిటెతో కలిపేటప్పుడు వన్ మినిట్కే పాకం మనకి గట్టిపడిపోతుంది. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్నాక టూ మినిట్స్ పాటు వదిలేయండి, పాకం గట్టిపడుతుంది. టూ త్రీ మినిట్స్ తర్వాత పాకం గట్టిపడి బూందీ ఇలా విడివిడిగా తయారవుతుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు ఏదైనా ప్లేట్లో వేసుకుని స్ప్రెడ్ చేసుకుంటే అచ్చులా తయారైపోతుంది. సో చూసారు కదండి, బూందీ విడివిడిగా ముత్యాలాగా ఎంత గుండ్రంగా వచ్చిందో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.